నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్ కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గురుగారు మనతో పాటు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, GuruGraha అనుగ్రహం కలగాలంటే ఏం చేయాలి తెలియజేయండి గురుగారు.
మంచి విషయం అండి, తెలియచేద్దాము. ప్రతి ఒక్కరికి కూడా ఏదైనా సరే ప్రతి శుభకార్యం చేయాలన్నా, శుభకార్యము అనేదానికన్నా కూడా ముందుగా మన జీవితం బాగుపడాలంటే ఆటోమేటిక్గా గురుబలం అనేది కావాలి. గురుబలం అనేది ఎప్పుడైతే ఏర్పడుతుందో మనం ఏది అనుకుంటే అది జరుగుతుంది.
ఓకే.
ఆ గురుబలం అనేది, గురుబలము మనకు ఏర్పడడంతో వివాహ యోగం కావచ్చు, సంతాన యోగం కావచ్చు, గృహయోగం కావచ్చు, వాహన సౌఖ్యం కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతుంటే అనేక సుఖము, సౌఖ్యము, సంతోషము, ఆనందము అన్నీ కూడా కలుగుతాయి. ఒక మాటలో చెప్పాలంటే 3 పువ్వులు 6 కాయల్లా జీవితం సాఫీగా సాగాలి అంటే, మనశ్శాంతిగా ప్రశాంతంగా సాగాలి అంటే గురుబలం అనేది అవసరం ఎవరికైనా కూడా, ప్రతి ఒక్కరికి కూడా. ఆ గురుబలం ఉన్నప్పుడు 10,000 సమస్యలైనా సరే కొట్టుకుపోతాయి, పటాపంచలు.
ఓకే గురుగారు.
ఎటువంటి సమస్యలైనా సరే వదిలిపోవాల్సిందే. శత్రువు కూడా మిత్రుడు కావాల్సిందే. మనకు అజాత శత్రువు అంటాం, అంటే దీర్ఘకాలికమైనటువంటి శత్రువు అనేవాడు కూడా మనకు సహాయపడాల్సిందే, అంటే మిత్రుడు కావాల్సిందే.
ఓకే గురు.
మనమే ఆశ్చర్యపోతాం, ఇదేమిటి కాని వాడు కూడా కలిసి వచ్చాడే అంటే, మనకు శత్రువు అనుకునేవాడు కూడా మనం సహాయం చేసేవాడంటే అప్పుడు మనం ఎంత అదృష్టవంతులమని. వాడు 24 గంటలు మన నాశనాన్ని కోరుకునేవాడు, అంటే మన చెడును కోరుకునేవాడు. అటువంటి వాడు కూడా మనకు సహకరించాడంటే దాన్ని ఏమనాలి? అదృష్టవంతులే అనాలి.
అవును గురు.
ఒక మాటలో చెప్పాలంటే నేను అదృష్టవంతుడే అని కూడా, లేదా వాడు అదృష్టవంతుడు అని చెప్పడమే. దాన్నే గురుబలం. అయితే ప్రతి ఒక్కరికి కూడా గురుబలం అనేది కలగాలి అంటే మనకు జాతకరీత్యా మనం పుట్టినటువంటి సమయాన్ని బట్టి గురువు యొక్క సంచారము, గురువు యొక్క దిశాదశలు అనేది ఏర్పడుతుంటాయి.
ఓకే.
అయితే మధ్యలో మనము అశుభగ్రహ సంచారం జరిగేటప్పుడు అన్ని రివర్స్లో ఉంటుంటాయి. అంటే మనం మంచి చేసినా కూడా చెడే ఎదురవుతూ ఉంటుంది.
జరుగుతుంది. అవును.
ఎంత కష్టపడినా కూడా దానికి ప్రతిఫలం ఉండదు, గుర్తింపు ఉండదు.
ఫలితం. ఓకే.
మళ్ళీ కష్టపడి కూడా ఎదుటి వాళ్ళ దగ్గర, అధికారుల దగ్గర మళ్ళీ మాటలు పడడం, అవమానాలు, నిందలు, అనేక సమస్యలు. అలాంటి సమస్యలు వస్తున్నప్పుడు ఏదైనా సరే దాన్ని నెగటివ్ అన్నాడు ఇంగ్లీష్లో. అయితే వాటికి సంబంధించి మనం ఏం చేయాలంటే ఆ సమస్యల నుంచి అన్నీ కూడా బయటపడాలి అంటే శుభప్రదం అయినటువంటిది. మనకు ప్రతి చోట నవగ్రహాలు ఉంటారు. ప్రతి చోట నవగ్రహాలు ఉంటారు.
నవగ్రహాలు.
అంటే ప్రతి గుడి, ప్రతి ఆలయంలో కూడా నవగ్రహాలు ఉంటారు. ఆ నవగ్రహాలలో మనకు 9 మంది నవనాయకుల్లో ఉత్తరముఖంగా Brihaspati గురువు. ఆయనకు మనము Guruvaram రోజు, ప్రతి Guruvaram రోజు కానీ, లేదు అది కాకపోతే Guruvaram కాకపోయినా ఆదివారం రోజు కానీ, లేదా శనివారం రోజు కానీ, మంగళవారం రోజు కానీ, అంటే ఒక వారంలో వచ్చేసి ఆదివారం, మంగళవారం, Guruvaram, శనివారం 4 రోజులు, లేదా రోజు ప్రతిరోజు కూడా ఒక 41 రోజు ప్రతిరోజు నిత్యము. అంటే మనకు ప్రతిరోజు అందరికీ వీలు కాకపోవచ్చు కదా, అందుకనేసి వారంలో ఆదివారం వీలైతే ఆదివారం, మంగళవారం వీలైతే మంగళవారం, లేదా Guruvaram వీలైతే Guruvaram, లేదంటే శనివారం వీలైతే శనివారం. ఈ సమయంలో ఉదయం మార్నింగ్ సూర్యోదయానికి ముందే ఒక పావు కిలో పసుపు, లేదంటే 1.25 కిలో పసుపుతో 5 కిలో, మనం 5 పావులు అంటారు, పసుపు తీసుకొని మనము గురువు దగ్గర ఎదురుగా నిలబడి మనం ఇప్పుడు అన్ని చోట్ల బుక్కులు దొరుకుతాయి, చిన్న బుక్కులు, నవగ్రహ అష్టోత్తరాలు కానీ అవి. మనం ఆ బుక్ ఒకటి తీసుకొని అష్టోత్తరం మాత్రమే, అందులో మంత్రం ఉంటుంది, మంత్రం చేయకూడదు. చేయకూడదు అంటే మన ఉచ్చారణ అనేది మనం నేర్చుకొని ఉంటేనే చెయ్యాలి, మామూలుగా అయితే చేయకూడదు మంత్రాన్ని. అష్టోత్తరం ఎవరైనా చేయవచ్చు, అష్టోత్తరం అనేది ప్రతి ఒక్కరు కూడా చేయవచ్చు. ఆ పసుపు తీసుకొని ఆ గురువుకి పెరికెడుతో ఆ గురు Brihaspati పైన, ఆ గురువు పైన ఇలా పసుపు వదులుతూ మనము ఆ అష్టోత్తరాన్ని చదువుకుంటూ పసుపు తీసుకొని ఆయనకు వేయాలి. అంటే అభిషేకం, పసుపుతోటి అభిషేకం. ఇది అమ్మవారికి మామూలుగా మనము కుంకుమార్చన చేస్తాం కదా, కుంకుమార్చన చేస్తాం.
అవును గురు.
అలా కాకుండా ఇక్కడ అమ్మవారికి అయితే కుంకుమార్చన మూడేళ్లతో మనం ఇలా చేయాలి. ఇక్కడ గురువుకి అలా కాదు, బొటన వేలు అంటే ఇది తంబు ఏమిటి, దీన్ని ఏమంటారు?
విజయం.
విజయం. మనము ఆ పసుపుతోటి ఇలా వేయడం వల్ల మనకు విజయం వరిస్తుంది. ఏమిటి?
విజయం వరిస్తుంది.
అన్నింట మనకు జయమే కలుగుతుంది. ఒక విషయంలో కాకుండా అన్ని విషయాలలో, ఆర్థికపరమైన విషయంలో కావచ్చు, విద్యాపరమైన విషయంలో కావచ్చు, ఆరోగ్యపరమైన విషయంలో కావచ్చు, వ్యాపార రంగంలో కావచ్చు, లేదంటే ఇంకా చెప్పాలంటే రాజకీయ రంగంలో కావచ్చు. ఇలా పసుపుతో ఇలా ముద్రను బొటన వేలు పైకి ఉంచుతూ ఆ పసుపుతో ఆ Brihaspati కి అలా అభిషేకం చేస్తూ అష్టోత్తరం చదువుతూ చేశారనుకోండి, వాళ్ళు ఏదనుకుంటే అది జరిగే తీరాల్సిందే. ఏదనుకుంటే
అది జరిగి తీరాలి.
ఇప్పుడు రాజకీయంలో రాణించాలి అని చేశారనుకోండి, 1000% జరిగే తీరుతుంది. అందులో డామినేషనే తిరుగులేదు. చదువులు అనుకోండి 100% వాళ్ళు పాస్ అయి తీరుతారు. వ్యాపారం చేసేవాళ్ళు అనుకోండి, ఆ వ్యాపారం ఏమీ జరగలేదు, పెట్టిన పెట్టుబడి కూడా తిరిగి రావడం లేదు, అటువంటి వాళ్ళు ఇలా చేసినట్టు అయితే జనాకర్షణ పెరుగుతుంది. అంటే వ్యాపారం అనేది దినదినము
పెరుగుతుంది, అభివృద్ధి
పబ్లిక్ రావడం పోవడం, ఫ్లోటింగ్ అనేది పెరుగుతూ ఉన్న పలానా మంచి అభివృద్ధి చెందడం.
చెందు.
వ్యాపారం జరుగుతుందా లేదా అనుకున్నవాడు ఆ వ్యాపారాన్ని కాస్త రెండో వ్యాపారంగా కూడా విస్తరించగలడు. అంటే ఒక వ్యాపారాన్ని కాస్త డెవలప్మెంట్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇలా అనేక విధాలు కూడా అభివృద్ధి జరగాలి అంటే ఈ విధంగా 41 రోజు ప్రతిరోజున చేయడం, లేదంటే వారం ఒకటి నిర్ణయించుకొని ఆ వారం ప్రకారంగా 27 వారాలు చేయడం. అలా చేసినట్టయితే 100% గురుబలము కలుగుతుంది. ప్రతి అనుకున్న ప్రతి విషయం కూడా నెరవేరుతుంది. అన్నిట్లోనూ వీళ్ళు ముందుకు దూసుకుపోతూ ఉంటారు. అనుకున్న పనిని పూర్తి చేయగలుగుతారు, సాధించుకోగలుగుతారు. ఆటోమేటిక్గా అదే అంతటా అదే కూడా కలిసి వస్తూ ఉంటుంది. మనం ఏదైనా సరే ప్రయత్నం మనం చేస్తూ పోతూ ఉంటే
ఓకే,
ఈ రోజైనా జరగచ్చు, లేదంటే రేపైనా కానీ జరగచ్చు. కానీ జరగడం అయితే జరుగుతుంది.
జరుగుతుంది.